ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముప్పై రోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి దాతలు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు చింతల అమరేందర్ రెడ్డి, వారి కుమారులు వెంకటసాయి, శివప్రసాద్ రెడ్డి, విష్ణు సుజిత్ కుమార్ రెడ్డి వారి సహకారంతో ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు, కార్యదర్శి గువ్వల నారాయణరెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, ఎలక్ట్రిక్ గవర్నర్ నలుబోలు బలరామయ్య నాయుడు పాల్గొని దాతలకు కండువా కప్పి ఘనంగా అభినందించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ముప్పై రోజు దాతలు ఆరుస్తున్నటువంటి చింతల అమరేంద్ర రెడ్డి గారికి, వివేకానంద వాకర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి చింతల అమరేంద్ర రెడ్డి గారికి, ఈరోజు ముప్పై రోజు దాతలు ఆరుస్తున్నటువంటి చింతల అమరేంద్ర రెడ్డి గారికి, వివేకానంద వాకర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి చింతల అమరేంద్ర రెడ్డి గారికి.
రోజు చూస్తూ ఉంటాను. పైన పెట్టుకోరా అబ్బాయి, పైన పట్టుకో. అట్లా వచ్చేయి నిదానంగా రా.
మా శ్రీనివాస నాయుడు ప్రెసిడెంట్ గారు ఒకరోజు నన్ను దాతగా వ్యవహరించుకున్నారు, తప్పకుండా అని చెప్పాను. అదేవిధంగా ఈ రోజు మజ్జిగ పంపిణీ జరపడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇదే విధంగా వీళ్ళు ఎక్కువ రోజులు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మా అసోసియేషన్ తరఫున ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you thank you అన్న అమరేంద్ర రెడ్డి గారు. ఫస్ట్ మొట్టమొదటి అందరికీ నమస్కారం. నా పేరు చింతల అమరేందర్ రెడ్డి. ఈ స్టేడియంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. అదేవిధంగా ఈరోజు మా ఫ్రెండ్స్ అయినటువంటి ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు నాయుడు గారు, సెక్రటరీ నారాయణ రెడ్డి గారు, ట్రెజరర్ మాగంటి ప్రసాద్ గారు, వీళ్ళ కోరిక వీళ్ళు ప్రతి ఒక్కరు అందరూ ఫ్రెండ్స్ అండి మేము. కాబట్టి వాళ్ళు అడిగిన వెంటనే ఈ మజ్జిగ ఒకరోజు దాతగా వ్యవహరిస్తున్నారు, తప్పకుండా వ్యవహరిస్తాను. ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మున్ముందు కూడా ఫ్రెండ్స్ వాకర్స్ కానీ మంచి కార్యక్రమాలు చేస్తుంది, ఇంకా చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈరోజు మేము అనుకుంటా ఒక మాట చెప్తాను, మా వివేకానంద వాకర్స్ అమరావతి రెడ్డి గారు దాతగా వ్యవహరించారు. వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ దాతగా వ్యవహరించారు. ఈ రోజు నుంచి వచ్చే నెల పదిహేను తేదీ దాకా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతాము.
నారాయణ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్ సెక్రటరీని. ఫ్రెండ్స్ వాకర్ సాధనలు జరుగుతున్నటువంటి మజ్జిగ చలివేంద్ర మరియు మంచినీటి చలివేంద్ర ఈరోజు ముప్పై రోజు దాతలు వ్యవహరిస్తున్నటువంటి వివేకానంద వాకర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి అమరేంద్ర రెడ్డి, చింతల అమరేంద్ర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా యొక్క మా ప్రెసిడెంట్ అయినటువంటి కిలారి శ్రీనివాస నాయుడు గారు, మా ట్రెజరర్ అయినటువంటి మాగంటి ప్రసాద్ గారు, మా యొక్క ఎలక్ట్రిక్ గవర్నర్ అయినటువంటి నలుబోలు బలరామనాయుడు సార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ ఫార్టీ డేస్ చేస్తున్నాము. మేము మే ఒకటో తేదీ నుంచి జూన్ పదో తేదీ వరకు approximately forty days per day వచ్చి సిక్స్ హండ్రెడ్ మజ్జిగ ప్యాకెట్స్ ఇస్తున్నాము. కాబట్టి ఈ సమ్మర్ హాలిడేస్ మొత్తం జూన్ ట్వెల్త్ స్కూల్స్ ఓపెన్ అవుతాయి. జూన్ టెన్త్ వరకు మేము ఈ మజ్జిగ ప్యాకెట్లని దాతలు వ్యవహరిస్తున్నారు. కాబట్టి దాతలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you one and all.
నుంచి జూన్ నెల పది వరకు నలభై రోజులు రోజు ఆరు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి ప్యాకెట్ల లెక్కన మజ్జిగ పంపిణీ చేస్తున్నాము. మంచినీరు, మజ్జిగ, మంచినీరు సాయంత్రం వరకు ఉంటుంది. వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులు, వాకర్స్కి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మా ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులే రోజు ఒకరు ఇద్దరు లెక్కన ఈ దాతలుగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మా అధ్యక్షులు శ్రీనివాస నాయుడు గారు, నారాయణ రెడ్డి గారు, మాగంటి ప్రసాద్ గారు, ఈ టీం ఈ సంవత్సరం టీము బాగా పనిచేస్తూ నిర్వహిస్తున్నారు. అన్ని సేవా కార్యక్రమాలు అవి చేస్తున్నాం. ఈరోజు దాతగా చింతల అమరేంద్ర రెడ్డి గారు, మరొక అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం మంచిదని ఆయన కూడా ముందుకు వచ్చి ఈరోజు వాళ్ళ కుమారులు ఆయన ఈ ఆరు వందల ప్యాకెట్ల మజ్జిగని ఈరోజు పంపిణీ చేయటం జరిగింది. నిన్ననే మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు మా వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎం ప్రభావతి గారు వచ్చి ఆమె కూడా అప్రిషియేషన్ చేసింది. మజ్జిగ పంపిణీ కార్యక్రమం ప్రతిరోజు ఆరు వందల ప్యాకెట్లు ఎనిమిది వందలు ఇచ్చిన దాకా ఉండి మీ ఫ్రెండ్స్ వాకర్ మెంబర్స్ చాలా చక్కగా పనిచేస్తున్నారని చెప్పారు. అలాగే నేతాజీ సుబ్బారెడ్డి గారు కూడా పాస్ట్ ప్రెసిడెంట్ ఆయన వచ్చాడు, ఎంఏ రెడ్డి అందరూ వచ్చి ఆ రోజు ఘనంగా మా చేసిన సేవా కార్యక్రమాలని వారు విని మమ్మల్ని అభినందించి పోవడం జరిగింది. ఈ జూన్ పది ముగింపు కార్యక్రమం చాలా భారీగా చేస్తున్నాము. ఆ రోజు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.